హాయ్ అండి, నమస్తే. నీ కమల్ని. చాలా ఏరియాల్లో అంటే ఎమ్మిగనూరు, రాయచూరు, ఆదోని, ఐజా, సో గద్వాలు ఈ ఏరియా రైతులు ఎక్కువగా ఎర్రనల్లి, త్రిప్స్ ఉధృతంగా ఉండి మిరప మొక్క పెట్టిన 10-15 రోజుల వ్యవధిలోనే విపరీతంగా ముడతలు అనేది కనిపించడం జరుగుతుంది. సో ఎప్పుడైతే 2043 లాంటి వెరైటీలో కొంత ఆకు వెడల్పు ఉన్న వాటికైతే కనుక మీకు ఎల్లోయిష్ కలర్లో మనకి అంటే లైట్ ఎల్లో కలర్లో పైన ఆకులు మొత్తం కూడా బొబ్బర బొబ్బరగా మనకి ఏర్పడినప్పుడు ఈ నల్లి జాతుల్ని కంట్రోల్ చేయడానికి మీకు ఒక 3 స్ప్రేలు అనేది ఖచ్చితంగా కూడా అవసరం. సో ఆ 3 స్ప్రేలు ఏంటిది అనేది గమనిస్తే మొదటిది వచ్చేసరికి బ్లాక్ సల్ఫర్ అనేది ఒక 330 గ్రాములు ఒక ఎకరానికి, అంటే మరీ చిన్న మొక్కలు అయితే 250 గ్రాములు సరిపోద్ది. లేదు కొంత నెల రోజులు పైరు వరకు వస్తుందంటే కనుక కనీసం ఒక 330 గ్రాములు బ్లాక్ సల్ఫర్ అనేది తీసుకొని దాంట్లో ఫాస్మేట్ అనేది 300 ml ఒక ఎకరానికి కనుక కలిపి బ్లాక్ సల్ఫర్ 330 గ్రాములు, ఫాస్మేట్ 300 ml ఈ రెండు కలిపి కనుక మీరు స్ప్రే చేస్తే ఎక్కడైతే బొబ్బర బొబ్బర ముడత ఉన్న ఆ నల్లి జాతుల్ని కంట్రోల్ చేయడానికి బ్లాక్ సల్ఫర్ ఫాస్మేట్ అనేది చాలా బాగా ఉపయోగపడడం జరుగుతుంది. దీని తర్వాత దాని మీదే ఇగురులో నుంచి పైకి వచ్చే ముడతని విప్పారడానికి, దాంతోపాటు ఆ ముడతని క్లియర్ చేయడానికి, అలా తెల్లదోమని కంప్లీట్గా ఫినిష్ చేయడానికి SLR 525 అనేది ఒక 250 ml ఒక ఎకరానికి, దాంట్లో హారియర్ అనేది ఒక 250 ml bottles రెండు కూడా ఈ రెండు సపరేట్ బకెట్లో కలుపుకొని కనుక తేమ మీద కనుక స్ప్రే చేస్తే ఇక్కడ ఏదైతే ముడత ఉధృతి ఎక్కువగా ఉందో దాంతోపాటు సైడ్ బ్రాంచెస్ రావడానికి, మొక్క అనేది ఒక బుట్టాకారంలో వచ్చి చాలా వరకు ముడత విప్పారడానికి ఈ హారియర్ అనేది దాంట్లో కాంబినేషన్గా SLR 525 అనేది ఒక 250 ml వేసుకుంటే కనుక మంచి రిజల్ట్. మీరు ఇక్కడైతే ముడతతో ఇబ్బంది పడుతున్న వరకు చాలా వరకు కూడా ఒక సొల్యూషన్ దొరికినట్టు మీకు ఏర్పడడం జరుగుతుంది. మరీ కంప్లీట్గా ముడుచుకుపోతే తప్ప సో చాలా వరకు రికవరీ చేయడానికి హారియర్ SLR 525 అనేది చాలా బాగా ఉపయోగపడడం జరుగుతుంది. సో నెక్స్ట్ స్ప్రే వచ్చేసరికి BASF company వాళ్ళది ఎఫికాన్. సో ఇది కూడా తెల్లదోమకి మళ్ళీ 15 రోజుల వరకు ఉధృతంగా ఉన్నా కానీ కంట్రోల్ చేయడానికి మళ్ళీ కూడా ఇక్కడ ఎఫికాన్ అనేది చాలా అవసరం అనేది ఖచ్చితంగా ఉంది. సో దాంతో జానీ అనేది ఒక ఎకరానికి 100 నుంచి 150 ml కనుక కలిపి కొట్టుకున్నట్లయితే ఈ 3 స్ప్రేలతో చాలా వరకు మళ్ళీ కూడా తోటని మీ చేతిలో ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ఈ విధంగా ముడుతున్నప్పుడు ఈ 3 స్ప్రేయింగ్లు కనుక చేయగలిగితే మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. సో మొన్నటి వరకు కూడా చాలా మంది రైతులు ఏముందిలే, సో ఏదో ఒక స్ప్రే చేసుకుందాం అని చెప్పి కొట్లు చుట్టూ తిరిగి సో అలిసిపోయి ఇగురులో ముడత వస్తుందని చెప్పి చాలా మంది రైతులు అయితే ఫోన్ చేయడం వల్ల ఈ వీడియో అయితే చేయడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఈ రకంగా ఉధృతంగా ఉందంటే ఖచ్చితంగా ఈ 3 స్ప్రేలు చేయండి, మీకు మంచి రిజల్ట్ ఉండే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. మరొక మంచి వీడియోతో మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలంటే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. జై జవాన్, జై కిసాన్.